హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు లైనింగ్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. క్రాస్ బ్లౌజ్ది ఫస్ట్ మనం ఇలా కిందికి మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన బ్లౌజు పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. చూసుకొని దాన్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కొంచెం ఎక్స్ట్రా జాయింటింగ్ కోసం తీసుకొని మళ్ళీ మనము కప్ అనేది ఎంత ఉందనేది చూసుకోవాలి. చూసుకొని మార్క్ చేసుకోవాలి. నేను ముందుగా పేపర్ క్రాస్ కటింగ్ అనేది చేసుకున్నాను. దాన్ని ఇలా సమానంగా పెట్టేసుకొని గల్ల కోసం మార్క్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి స్ట్రైట్గా లైన్ వేసేసుకొని మనం రౌండ్ అనేది ఇలా వేసుకోవాలి. లైను బయట సైడ్ నుండి కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్లో వేసుకొని మనం ఇలా మార్క్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇది చాలా ఈజీ ప్రాసెస్. మనం ఇలా మార్క్ చేసుకుని డైరెక్ట్ కటింగ్ చేసుకోవచ్చు, క్రాస్ కటింగ్. దీన్ని పక్కన పెట్టేసి ఈ విధంగా మొత్తం కటింగ్ చేసుకోవాలి.
చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఇక్కడ అనేది క్లాత్ మనకు అడ్జస్ట్ కాలేదు కాలేదు కాబట్టి మనం కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మనం ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుంటే అది అక్కడ క్లాత్ అనేది సెట్ అయిపోతుంది. మనం క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టికి క్లాత్ సరిపోలేదు. మనము సింగిల్ పట్టి తీసుకొని వేరే క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. ఇది క్లాత్ అనేది కొందరికి అడ్జస్ట్ అవుతుంది, కొందరికి కాదు. దాన్ని మనం మళ్ళీ వేరే క్లాత్తోని జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం హైన్స్ తీసుకుందాం. మనకి హైన్స్ అనేది ఇలా వేసుకున్న వస్తుంది, ఇలా వేసుకుంటే కూడా మనకు ఒకటేసారి రెండు హ్యాండ్స్ తీయొచ్చు. మన క్లాత్ సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ అనేవి చిన్నగా ఉన్నాయి కాబట్టి మనకి సరిపోతుంది. కానీ మనం ఎమ్మింగ్ కోసం పెట్టుకుందాం. ఎమ్మింగ్ కావాలంటే మనము క్లాత్ అనేది ఇలా వేసుకొని ఇది ఫస్ట్ కుట్టడానికి, ఇది సెకండ్ ఫోల్డింగ్ కోసం ఇలా మార్క్ చేసుకొని మన హ్యాండ్ పొడవు ఎంత ఉంది అనేది చూసుకోవాలి. చూసుకొని మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు పొడవు, హ్యాండ్ పొడవు, వెడల్పు ఇది కూడా చూసుకోవాలి. మనకి ఇక్కడ వరకు వచ్చింది, మన క్లాత్ అనేది ఇక్కడ సరిపోతలేదు. ఇంత హ్యాండ్ అనేది మనము జాయింటింగ్ చేసుకోవాలి వేరే క్లాత్.
ఇప్పుడు మనకు రెండు హ్యాండ్స్ కట్ అయిపోయినాయి. మనం ఇక్కడ జాయింటింగ్ కోసం ఇంకో క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాం. చూడండి, పీస్ అనేది ఎలా అడ్జస్ట్ చేయాలనేది బాగా గమనించండి. గమనించి కట్ చేసుకోండి. ఇలా తీసుకుంటే మనకు హ్యాండ్ అనేది బాగా వచ్చింది. చూడండి, దీన్ని పక్కన పెట్టేసుకొని మనకు లైనింగ్ క్లాత్ అనేది మళ్ళీ వేసుకోవాలి. మనము చెక్ చేసుకోవాలి, ఏది రివర్సు, ఏది పైనకు వస్తుంది, ఏది కిందికి వస్తుంది అనేది లోపలికి చూసుకోవాలి. చూసుకొని క్లాత్ ఇలా వేసుకొని ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఈ క్లాత్ని ఇలా పెట్టుకోండి. కొంచెం క్లాత్ అనేది సరి చేసుకుందాం. ఇప్పుడు వచ్చింది. దీన్ని మనం ఇక్కడ గల్లకడ కట్ చేయకుండా ఇట్లానే తీసుకుందాం. చూడండి, నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది. మనకి బ్యాక్ పార్ట్ అనేది కట్ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనము ఫ్రంట్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ క్లాత్కి ఇలా వేసుకొని ముందుగా కట్ చేసుకున్న పీస్ని ఇలా క్రాస్లో వేసుకోవాలి. ఇలా క్రాస్లో వేసుకొని దీన్ని మనం కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. చాలా అంటే చాలా ఈజీగా. చూడండి, మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు వచ్చేసినాయి కటింగ్లో. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ హ్యాండ్స్ హ్యాండ్స్ తీసుకుందాం. మనం చేతులు అనేవి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకుందాం. మనకు హ్యాండ్స్ అనేవి క్లాత్ సరిపోవడం లేదు, ఇక్కడ కూడా మనము జాయింట్ చేసుకుందాం. క్లాత్ మనకి ఒక్కోసారి అడ్జస్ట్ అవుతుంది, ఒక్కొక్కసారి కాదు. తక్కువ క్లాత్ ఉన్నప్పుడు మనము అడ్జస్ట్ చేయాలి. ఇది మనము క్రాస్ పట్టీలకు తీసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా క్రాస్ పట్టీలు, ఇక్కడ క్రాస్ పట్టీలు అనేవి కట్ చేసుకుందాం. మనకి ఈజీగా ఇక్కడ క్రాస్ పట్టీలు కూడా వచ్చేసినాయి. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసాం మనం. మిగిలిన ఇక్కడ జాయింటింగ్ అనేది నెక్స్ట్ క్లాత్ను తీసుకుందాం. మనం అప్పుడప్పుడు క్లాత్ అనేది అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది, దాన్ని మనము అడ్జస్ట్ చేద్దాం. ఇక్కడ మనం జాయింటింగ్ కోసం క్లాత్ కట్ చేసాం, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేసింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసింది ఇక్కడ మనకి కటింగ్లో.
నెక్స్ట్ హ్యాండ్స్ కూడా కటింగ్లో వచ్చేసింది. క్రాస్ పట్టీలు కూడా ఇక్కడ కట్ చేసుకుందాం. మొత్తం క్రాస్ బ్లౌజ్ కటింగ్ అనేది ఇక్కడ వచ్చేసింది. ప్లీజ్ ఈ వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.